మీ అందరికీ welcome to my YouTube channel. మీ అందరికీ మా ఛానల్లో స్వాగతం అండి. ఈరోజు దురదృష్టం శాతం ఒక మెకానిక్ షాప్ అనేది తగలబడిపోయింది, అంటే బర్నింగ్ అయిపోయింది అనమాట. అయితే అక్కడ ఉన్న మెకానిక్లందరూ ఏం చేశారనేది మీకు ఈ వీడియోలో చూపిస్తా పోతున్నాం ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి. ఛానల్కి ఎవరైనా కొత్త వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మెకానిక్ జై మెకానిక్ జై మెకానిక్ మెకానిక్ ఐక్యత మెకానిక్ ఐక్యత. మా తోటి మేడ్చల్ అసోసియేషన్లో మా తోటి మెకానిక్ది మొన్న ఆ, నాలుగు గంటలకు షాపు బర్న్ అవ్వడం జరిగింది. యాక్సిడెంట్లుగా బండ్లు దగ్గర దగ్గర పదిహేను నుంచి పదిహేడు బండ్లు దస్- ధ్వంసమైనాయి. అందులో మొత్తం ఏ బండి కూడా మొత్తం పనికి రాకుండా మొత్తం కాలిపోయినాయి. కాబట్టి ఈ మేడ్చల్ అసోసియేషన్ వారు మరియు హెచ్ఎంఆర్ హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ మూడు జిల్లాల అసోసియేషన్స్, హెచ్ఎంఆర్ అనేది మూడు జిల్లాల అసోసియేషన్స్ మరియు మేడ్చల్ జిల్లా మేడ్చల్ అసోసియేషన్ మా కలిసి అర్జున్ అర్జున్ చౌహాన్కు ఆ షాపు మళ్ళా రినివల్ చేసి అసోసియేషన్ తరఫు నుంచి దాన్ని నిలబెట్టడం జరిగింది. ఎందుకంటే మెకానిక్ అనేది చిన్న స్థాయి మెకానిక్ కాబట్టి అతనికి కూడా మా తోటిపాటుగా మా మెకానిక్ సాయం చేయడం జరిగింది. కాబట్టి ఎందుకంటే ఆయన చిన్న స్థాయి మెకానిక్, రోజు కూడా మామూలుగా సంపాదించుకునే మెకానిక్, అతనికి కూడా జీవిత జీవితాధారం కల- కలగాలి. కాబట్టి మేము మా మెకానిక్ వృత్తిదారంగా మేము అతనికి ఆర్థిక సాయం చేసినాం. ఏ మెకానిక్ ఎక్కడ ఏమైనా కూడా మా హెచ్ఎంఆర్ తరఫు నుంచి మేము ఇలాగే ఆర్థిక సాయం చేసుకుంటూ పోతున్నాం. ప్రతిది కూడా ఏదున్నా కూడా మా దృష్టికి వస్తే ఏ ఏ అసోసియేషన్ నుంచి కూడా మా హెచ్ఎంఆర్ దృష్టికి వస్తే ప్రతి ఒక్క మెకానిక్ కూడా సాయం చేయడానికి మేము వెనుక అడుగు వేయలేము. ప్రతి ఈ మూడు జిల్లాలు ఉన్న అసోసియేషన్స్ అందరు కూడా దీనికి సహకరించి, ప్రతి ఒక్క అసోసియేషన్ సహకరించి దీనికి అమౌంట్ వేసి దానికి దీనికి తోడ్పాటు పడ్డ మా హెచ్ఎంఆర్ టూ వీలర్ అసోసియేషన్ తరఫు నుంచి మూడు జిల్లాలలో ఉన్న mechanic two wheeler mechanic association ప్రెసిడెంట్లకు మరియు టీం మెంబర్స్కు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ చౌహాన్కు ప్రతి ఒక్క మెకానిక్ సహాయపడడానికి చౌహాన్ మేడ్చల్ జిల్లా మేడ్చల్ అసోసియేషన్ తరఫు నుంచి మరియు హెచ్ఎంఆర్ తరఫు నుంచి ప్రతి ఒక్క అసోసియేషన్కు మేము ఆ, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఓకే, జై మెకానిక్.
ఫైర్ యాక్సిడెంట్ జరిగి ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు ఫ్రెండ్స్. అప్పుడే మెకానిక్ యూనియన్ అనేది అక్కడికి వెళ్ళి ఆయనకు జరిగిన నష్టాన్ని వాళ్ళు వాళ్లకు సాయం చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే మెకానిక్ ఎవరైతే యూనియన్లో జాయిన్ అవుతారో, సభ్యత తీసుకుంటారో వాళ్లకు సహాయ సహకారాలు అందించాలనేది ముఖ్య లక్ష్యం అన్నమాట. అంటే యాక్సిడెంట్ జరిగినా, లేకపోతే ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగినా, లేకపోతే ఏమైనా అనారోగ్యం జరిగితే వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చేస్తారనమాట.
చాలామంది మెకానిక్లకు డౌట్ వస్తుంది ఫ్రెండ్స్. చాలామంది నన్ను అడిగారు కూడా, అంటే సంఘం ఉంటే ఏం లాభము, సంఘం ఏం వల్ల ఏం ఉపయోగం, యూనియన్ ఉంటే ఏముంటుంది అంటే, యూనియన్ ఉంటే ఇదే జరుగుతుంది ఫ్రెండ్స్. యూనియన్లో సభ్యత తీసుకున్న వాళ్లకు ఏమైనా ఆపద వస్తే యూనియన్ కానీ, యూనియన్ ప్రెసిడెంట్ కానీ, ట్రెజరర్ కానివ్వండి, లేకపోతే వేరే మెకానిక్లో ఇలా సహాయం చేస్తారనమాట. యూనియన్ లక్ష్యం అనేది ముందు ఇదే. ఈ హెల్ప్ చేసిన మేడ్చల్ మెకానిక్లు మరియు ప్రెసిడె ప్రెసిడెంట్ కానివ్వండి, అశోక్ అన్న కానివ్వండి, గౌడ్ మన జగన్ గౌడ్ గారి గురించి మరియు నరేందర్ యాదవ్ గురించి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను కూడా ఒక మెకానిక్ కాబట్టి వాళ్లకు నిజంగా చేతులెత్తి ధన్యవాదాలు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా గొప్ప పని. మేము మీతో కూడా మేము ఉన్నాం సార్. ఎవరైనా రేపటికి ఏమైనా ఆపద వస్తే కూడా మమ్మల్ని కూడా మీరు కాంటాక్ట్ చేయండి, మేము కూడా మీకు తోడుగా ఉంటాం. అక్కడికి వెళ్ళి సహాయం చేసిన అశోక్ అన్న గారికి మరియు జగన్ గౌడ్ గారికి, నరేందర్ యాదవ్ గారికి నేను చాలా చాలా thanks చెప్తున్నాను. అక్కడ ఉన్న ప్రతి మెకానిక్కి నేను చా సాయం చేసిన ప్రతి మెకానిక్కి నేను చాలా చాలా thanks చెప్తున్నాను. మీకు బైక్ మెకానిక్ చేస్తున్న సహాయం గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మేము చేస్తున్న వీడియోల గురించి కూడా మీరు ఏమనుకుంటున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి ఉన్నారో అనేది కూడా ప్లీజ్ కామెంట్ చేస్తే నేను ఎక్కువ సంతోషిస్తాను ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.